హాయ్ అండి, నమస్తే. నేను ఇందిరా. ఈరోజైతే One Earth One Life garden group first anniversary సందర్భంగా మనం ఈరోజు సెలబ్రేషన్స్ చేసుకున్నాం కదా. చాలా గ్రాండ్ సక్సెస్ఫుల్గా చేశారు ప్రతి ఒక్కరూ. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే One Earth One Life four four పిల్లర్స్గా ఉన్న శ్యాంప్రసాద్ గారు, లీలాకుమారి మేడం, సురేష్ గారు, విజయ్ గారు, వీరికి కూడా hearty congratulations and thank you అండి మీకు కూడా. అలాగే వాలంటీర్ టీము, ప్రతి ఒక్కరూ వాలంటీర్ టీము మేమున్నాము అంటూ ముందుకొచ్చి గ్రూప్లో చిన్న చిన్న క్లిప్ క్లిప్స్ పెడుతూ ఉంటారు చూసారా, ఈ వర్క్ జరుగుతోంది, ఆ వర్క్ జరుగుతోంది, ఇక్కడ ఇది చేసాము, అక్కడ ఇది చేసాము అన్నప్పుడు నాకైతే నేను చాలా మిస్ అవుతున్నాను అన్న ఫీలింగ్ కలుగుతుంది. ఎందుకు అంటే నేను కొంచెం దూరంలో ఉండడం వల్ల రాలేకపోతున్నాను అనమాట. అదైతే నాకు చాలా ఫీల్ అవుతూ ఉంటాను గ్రూప్లో పెట్టినప్పుడల్లా, అయ్యో నేను మిస్ అవుతున్నాను కదా అనేసి. అందుకని నేను తప్పకుండా ఏ మీట్ జరిగినా కూడా ఎన్ని వేరే వేరే పనులు ఉన్నా కూడా నేను అవన్నీ పక్కకు పెట్టుకొని ఈ ప్రోగ్రాంకి అయితే ఖచ్చితంగా వస్తానన్నమాట. నాకు అంతలా ఎంజాయ్ చేస్తాను, అంత ఇష్టం అనమాట. ప్రకృతికి దగ్గరగా ఉండడం అనేది నాకు చాలా చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. దానికోసం అని చెప్పేసి నేనైతే ఈ గార్డెన్ గ్రూప్ ప్రోగ్రామ్ ఏం జరిగినా కూడా మిస్ అవ్వను. ఇంకొక విషయం ఏంటి అంటే, మనకి యాక్చువల్గా ఏవైనా అకేషన్స్ జరుగుతూ ఉంటాయి మన కమ్యూనిటీలో. అలాంటి వాటికి వెళ్ళినప్పుడు కలిగే ఆనందం చాలా తక్కువ అని నేను అనుకుంటాను. గార్డెన్ గ్రూప్లో మనకి మీట్ అయినప్పుడు మనకి దొరికే ఆనందంతో పోల్చుకుంటే చాలా చాలా తక్కువ అని నేను అనుకుంటాను. నేనైతే అక్కడ అంతలా అసలు ఎంజాయ్ చేయను. ఇక్కడైతే హండ్రెడ్ పర్సెంట్ నేను చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాను అనమాట. ప్రతి ఒక్కరి ఆత్మీయంగా పలకరించే పలకరింపు, అందరి మగ వ్యక్తుల దగ్గర మనం చాలా క్లోజ్గా మూవ్ అవుతూ ఉంటాం. అప్పుడు కూడా చాలా బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. అంటే ఒక అన్న తమ్ములు ఎలా ఉంటారో అలా ఉంటారు ప్రతి ఒక్కరు మనకి ఈ గార్డెన్ గ్రూప్ మీట్లో, ప్రతి మీట్లో కూడా. అంటే మనం అక్క చెల్లెలు ఎలా ఉంటారు, అన్నదమ్ములు ఎలా ఉంటారు, అలాగే ఉంటారనమాట మన గార్డెన్ గ్రూప్లో. నాకు అదైతే బాగా నచ్చుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరితో నేను చాలా క్లోజ్గా మూవ్ అవుతూ ఉంటాను. అంతలా నన్ను కూడా అందరూ ఆదరిస్తూ ఉంటారు. అందుకు ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. అంత చక్కగా పలకరిస్తూ ఉంటారనమాట అడ్మిన్స్ కానీ గ్రూప్ మెంబర్స్ కానీ అందరూ కూడా. ఈరోజైతే సక్సెస్ని చాలా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను ప్రతి ఒక్కరూ. విజయరామ్ గారు చెప్పిన ప్రతి మాట కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అయిన వర్డ్ అండి. అందరూ విజయరామ్ గారు చెప్పిన విధంగా నడుచుకుంటే చాలా బాగుంటుందన్నమాట ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో.
ఈరోజైతే ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది కదా. కాకపోతే మనం మార్నింగ్ టెన్కి వచ్చాము, ఈవినింగ్ కల్లా అయిపోయింది. ఈవినింగ్ వరకు ఎంజాయ్ చేసాం మనం. కానీ దీని వెనక ఉన్న హార్డ్ వర్క్ ఉంది చూసారా. లీలాకుమారి మేడం కానీ, శ్యామ్ ప్రసాద్ గారు, సురేష్ గారు, విజయ్ గారు, అలాగే వాలంటీర్ టీం, వీళ్ళందరూ చాలా రోజుల నుంచి బ్యాక్గ్రౌండ్ వర్క్ జరుగుతూ ఉంటేనే ఇప్పటి వరకు ఇంత సక్సెస్ఫుల్గా చేసుకోగలిగాం అనమాట. ఆ హార్డ్ వర్క్ ఏంటి అనేది ఇవాళ మీరందరూ చూశారు కదా. అసలు ఎక్కడికక్కడే చాలా ఆర్గనైజ్డ్గా ప్రతి ఒక్కటి, బయట మొక్కలు కానీ డిస్ట్రిబ్యూట్ చేయడం, అలాగే సీడ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం కానీ, అలాగే లోపల జరిగే ప్రోగ్రామ్ కానీ చాలా ఆర్గనైజ్డ్గా జరిగిందనమాట. ప్రతిదీ కూడా ఒక ఇంట్లో ప్రోగ్రామ్ అయితే ఇంతలా జరగదేమో అనిపించింది నాకైతే, అంతలా జరిగిందనమాట. అలా జరగడం కోసం ప్రతి ఫ్యామిలీలో నుంచి ఆ వ్యక్తి ఎవరైతే అక్కడ పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరికీ ఫ్యామిలీ తరపు నుంచి కూడా సపోర్ట్ ఉంటుంది తప్పకుండా, ఉంటేనే అంతలా సక్సెస్ అయ్యిందని నేను అనుకుంటున్నాను. అలాగే నాకైతే One Earth One Life group garden group నుంచి ఈరోజైతే సార్ అందుకున్నాను. <laughs> సార్ ఏంటి అనుకుంటున్నారా? మళ్ళీ నెక్స్ట్ ఒక చిన్న క్లిప్లో పెడతాను. మొక్కలు కానీ విత్తనాలు కానీ అన్నీ అందాయి నాకు ఈ ఇయర్కి. ఈ తొలకరి చినుకులు పడగానే మనం ఏమైతే మొక్కలు పెట్టుకుంటామో, విత్తనాలు నాటుకుంటామో అవన్నీ నాకు సారీ రూపంలో One Earth One Life తరపు నుంచి ఈరోజు నేను అందుకున్నాను. మీకు ఒక చిన్న షార్ట్ కూడా తీసి చూపిస్తాను, ఏమేమి విత్తనాలు నేను అవి తీసుకున్నాను, కొమ్మలు తీసుకున్నాను, ఈరోజు మొక్కలు తీసుకున్నాను, దుంపలు వచ్చాయి, అవన్నీ కూడా చూపిస్తాను చిన్న షార్ట్లో మీకు. ఈరోజైతే నాకు చాలా ఆనందంగా అనిపించింది, అందుకనే మీతో షేర్ చేసుకోవాలని ఈ చిన్న వీడియో సెండ్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకొకసారి వన్స్ అగైన్ గ్రూప్ అడ్మిన్స్ అందరికీ కూడా thank you అండి, thank you so much. ఈరోజు నేను వీడియో కూడా షూట్ చేశాను, వీలైనంత త్వరగా ఈ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, తప్పకుండా అందరు చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారండి, ఎవ్వరూ మిస్ అవ్వకూడదు ఇలాంటి ప్రోగ్రామ్ అని నేను అనుకుంటాను. గ్రూప్లో ఎనిమిది వందల మంది ఉన్నారు, ఇక్కడైతే హాల్ నిండిపోయిందండి ఈరోజైతే. అలా ఎవరికి వారే ఇంట్రెస్ట్గా గ్రూప్లో ఉన్నావా లేదా అనేది ఇంపార్టెంట్ కాదు మనకి. ఇలాంటి ప్రోగ్రామ్ జరిగినప్పుడు ఖచ్చితంగా మనం అక్కడ పార్టిసిపేట్ చేసినప్పుడే ఆ ఆనందం ఏంటి, ఆ ఎంజాయ్మెంట్ ఏంటి, మనకి ఎలా యూజ్ అవుతుంది అవన్నీ మీకు తెలుసుకుంటారనమాట. ఓన్లీ గ్రూప్లో ఉంటే అవన్నీ మీరు ఏమీ తెలుసుకోలేరు, అన్నీ మిస్ అయిపోతారు. కాబట్టి ఖచ్చితంగా ఇంకొకసారి మనం ఏదైనా మీట్ పెట్టుకున్నప్పుడు ఎక్కువ మంది మీరు రావాలి, మనం వెళ్ళాలి, పార్టిసిపేట్ చేయాలి. మీరు పార్టిసిపేట్ చేస్తే ఏం యూజ్ఫుల్ అవుతుంది మనకనేది మీకు ఒకసారి వస్తేనే తెలుస్తుంది అనమాట. అంతలా ఎంజాయ్ చేశాను నేనైతే. ఇంకా One Earth One Life గురించి అంటే నేనేం చెప్పనవసరం లేదు, ఫస్ట్ నుంచి ఉన్నాను, డే వన్ నుంచి ఉన్నాను అనమాట నేను ఆ గ్రూప్లో.
డే వన్ నుంచి అడ్మిన్స్కి దగ్గరగా ఉంటాను నేను ఎప్పుడు కూడా. ఏంటి అని అడ్మిన్స్ వాళ్ళ హార్డ్ వర్క్ ఏంటి అవంతా నేను చూస్తూనే ఉంటానన్నమాట. ప్రతి ఒక్కటి కూడా నాకైతే చాలా బాగా నచ్చింది ఈ గార్డెన్ గ్రూప్ అనేది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఇంకొకసారి అయితే ఎప్పుడు మిస్ అవ్వకండి, అంతలా ఎంజాయ్ చేస్తారు. అది ఒకటి. ఇంకొకటి, రైతు నేస్తం ఫౌండేషన్ నుంచి ఈరోజు మనకి భోజనం వచ్చిందండి, మిల్లెట్ భోజనం. అది నేను థర్డ్ ఆర్ ఫోర్త్ టైం అనమాట రైతు నేస్తం ఫౌండేషన్ వాళ్ళ ఫుడ్ తినడం. మిల్లెట్ భోజనం చేస్తారండి వాళ్ళు, ఎక్స్ట్రాఆర్డినరీగా ఉంటుందన్నమాట. వెంకటేశ్వరరావు గారు అలా ఆర్గనైజ్ చేసి చేయి చేపిస్తూ ఉంటారు. చేసే వ్యక్తిని కూడా నేను ఒకసారి చూశాను అనమాట వాళ్ళ మీట్కి వెళ్ళినప్పుడు. రైతు నేస్తం ఫౌండేషన్ మీట్స్ కూడా నేను అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను అనమాట. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తాను అక్కడ కూడా నేను. రైతులకు సంబంధించిన ఏ ప్రోగ్రామ్ అయినా నాకు చాలా ఇష్టం అండి. అలా మనం మన పంటల్ని ఎలా పండించుకోవాలి, అలా ఆర్ ఆర్గానిక్ ఫుడ్ని ఎలా తీసుకోవాలి అనేది మీకు కావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఇలాంటి మీట్స్ జరిగినప్పుడు ఎవరు మిస్ అవ్వకండి. Thank you అండి, thank you so much.